Hello guys, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to my channel Miss Fara vlogs అండి. ఈరోజు సండే మా ఇంట్లో ఏమేమి ఐటమ్స్ తయారు చేస్తారో చూస్తారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కిచెన్లోకి అయితే నడండి guys. First of all morning అయితే మా మమ్మీ చపాతీ అండ్ ఎగ్ బుర్జీ చేశారండి. సో ఎమ్మీగా టేస్టీగా ఉందండి. నేనైతే లాగించేసాను. దాని తర్వాత కొంచెం పైకి చిన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను గైస్ నేను.
సో గాయస్, ఈరోజైతే సండే అండి. మా ఇంటి దగ్గర అయితే క్లైమేట్ ఇలా ఉందండి. ఇవాళ ఎండ ఉంది. నిన్న వర్షం అయితే ఫుల్గా వచ్చేసిందండి. పాపం మా ఫ్రెండ్స్ అందరు ఫోన్ చేసి బట్టలు తడిచిపోయినాయి, బట్టలు తడిచిపోయినాయి అని ఏడ్చేశారు. ఇలా ఎండ ఉంటుందండి, ఒక 5 నిమిషాలకి వర్షం అయితే స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళు మాత్రం దేవుడి దయ వల్ల ఎండ ఉంది, బట్టలన్నీ చాలా ఉన్నాయి, ఉతికి వేసేసుకోవాలి. సో ఇక్కడ మార్నింగ్ అయ్యేసరికి భలే ఉంటుందండి, ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడ ఒక సైడ్ చర్చ్ ఉంటుంది, ఒక సైడ్ టెంపుల్స్ ఉంటాయి, అన్నీ భలే భలే ఉంటుంది. మార్నింగ్ అయ్యేసరికి సండే వైబ్స్ భలే ఉంటుందండి. సో చిన్న వీడియో మీ గురించి. నేను ఎక్కువ లాంగ్ లెంత్ వీడియోస్ ఏం పెట్టట్లేదు గైస్. నేను అంత కంటెంట్ నాకు ఏం దొరకట్లేదు. మ్యాక్సిమం నేను బయటికి వెళ్ళడం, మళ్ళీ ఇంటికి వచ్చేయడం అంతే. ఇంకా లాంగ్ లెంత్ ఎక్కడికైనా వెళ్తే పెడతాను నేను వీడియోస్. అంతంత లెంత్ చూడాలన్న చిరాకండి అందరికీ. సో లిటిల్ బిట్ లెంత్లో వీడియోస్ పెడుతున్నానండి. లైక్ చేయండి గైస్, లైక్ చేసి వ్యూస్ కొంచెం పెంచండి నాకు. సో ఫస్ట్లో నాకు వ్యూస్ చాలా ఎక్కువ వచ్చేయండి, ఇప్పుడు ఎందుకు రావట్లేదో నాకైతే డౌట్గా ఉంది. సో మీకు ఏమైనా తెలిస్తే దీని గురించి ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే నాకు కొంచెం ఇవ్వండి గైస్. సో అందరూ ఇవాళ అయితే మార్నింగే బట్టలు ఉతికి వేసారండి. నేనైతే 9కి లెగిసాను గైస్. ఇవాళ సండే కాబట్టి కొంచెం రెస్ట్, ఫేస్ తెలుస్తుంది కదండి నాకు. సో నేనైతే 9కి లెగిసాను. సో లోపలికి ఒకసారి వెళ్దాం. వదినైతే బ్లాక్ టీ పెట్టారు, తాగేద్దాం. ఇందాక మార్నింగ్ అయితే మమ్మీ చపాతీ అండ్ ఎగ్ బుర్జీ ఉంటుంది కదండి, అది చేశారు. వదిన అయితే ఇప్పుడు చపాతీ చేస్తున్నారు. ఆవిడ ఏం కర్రీయో తెలియదు కానీ బ్లాక్ టీ మాత్రం పెడుతున్నారు. సో కొంచెం ఒక సిప్ తీసేసుకుందాము. సరే.
సో గాయస్, నేనైతే లోపలికి వచ్చేసానండి. బ్లాక్ టీ అయితే పెట్టారు వదిన. సో మేము కొన్ని ముచ్చట్లు మాటలు మాట్లాడుకున్నామండి. సో సండే వస్తేనే కదండి అందరు కలుస్తాము, లేకపోతే వర్క్ లోడ్లో బిజీ బిజీగా ఉంటామండి, ఎవరి పనిలో వాళ్ళు ఉంటామట. సో చిన్న అన్నయ్య కూడా ఉన్నాడు. ఎండ చూసారా ఎలా ఉందో, కానీ ఆనందపడిపోయేది ఏం లేదండి. ఈ ఎండ ఎంతసేపు ఉండదు, మధ్యాహ్నం 5 నిమిషాల్లోనే మళ్ళీ వర్షం పడిపోయిందండి. పాపం చాలామంది బట్టలు అయితే ఆరబెట్టేసుకున్నారు. నేను కొంచెం తెలివైన దాన్ని కదండి, అందుకే ఆరబెట్టుకోలేదండి. ఎందుకంటే నాకు టైమింగ్స్ తెలిసిపోతుంది, వర్షం ఏ టైంలో వస్తుంది. ఎవరికైనా వాతావరణ విశేషాలు కావాలంటే నన్ను అడగవచ్చు. సో చూశారు కదా ఎంత ఎండగా, ఎంత క్లైమేట్ కూడా ఎంత బాగుందో. అసలు సండే అంటేనే చాలా లేజీగా ఉంటుందండి. నాకైతే చాలా లేజీగా ఉంటుంది, ఎవరికి ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఈరోజు మార్నింగ్ లెగాలన్నా నాకు చాలా చిరాగ్గా ఉంటుందండి. మార్నింగ్ మార్నింగ్ లెగాలంటే ఎలాగో అనిపిస్తుంది. కొంచెం టైం అలా తీసుకుని లెగుస్తానండి, కొంచెం లేజినెస్తో నడుస్తాను, లేజీ లేజీగా ఉంటాను అనమాట. చాలామంది కామెంట్ చేశారు. సో చాలామంది అయితే నాకు కామెంట్ చేశారండి, మీరు వర్క్ కూడా చేస్తారా, ఇంట్లో పనులు కూడా చేస్తారని. అది నేను సీరియస్గా ఏం తీసుకోవట్లేదండి, జోక్గానే చెప్తున్నాను అది కూడా.
తిండి కాకుండా మీరు ఇవన్నీ కూడా వీడియోస్ పెడుతున్నారా అంటున్నారు. వర్క్ చేయకపోతే ఆడవాళ్ళకి ఎలా నడుస్తుందండి? మనం ఎంత జాబ్ చేసినా, ఏ పొజిషన్లో ఉన్నా కూడా ఇల్లు క్లీన్ చేసుకోవడం, బట్టలు ఉతుక్కోవడం ఇవి ఎవరికైనా మామూలేనండి. సో మా మమ్మీ అయితే ఈరోజు స్పెషల్స్ చేశారండి. Bagara rice, mutton curry, kaju curry అండి. So sorry, kaju and mutton curry అండి. సో దాంట్లోకి ఇది బెల్లం తాలికలు అంటారు కదండి, ఆ టైప్లో సుత్రియా అంటామండి మేమైతే. సో స్వీట్ ఐటమ్ అండి, బెల్లంతో చేస్తారు. మమ్మీ అయితే ఇది అద్దరు కొట్టేస్తారండి, చాలా బాగుంటుంది. సో ఎలాగైనా బిర్యానీ అవి చేసినప్పుడు స్వీట్ ఐటమ్ అయితే కంపల్సరీగా చేస్తారండి. ఎందుకంటే బిర్యానీస్ అవి ఇవన్నీ వేడి కదండి, మటన్ చికెన్ ఇవన్నీ వేడి కాబట్టి కూల్ డ్రింక్స్ అంటే మంచిది కాదంటారు హెల్త్కి. కానీ నేనైతే ప్రిఫర్ చేసుకుంటాను గైస్. సో మమ్మీ అయితే కొంచెం తిడతారండి, అలా కూల్ డ్రింక్స్ తాగొద్దు, స్వీట్ ఐటమ్ అయితే దానికి బ్యాలెన్స్ చేసేస్తుంది, స్వీట్ అయితే తినండి అని చెప్పి మాకు కంపల్సరీగా స్వీట్ ఏదో ఒకటి చేస్తారండి. ఆల్రెడీ మా సిస్టర్ కూడా మీలాదుల్ నబీకి అయితే గులాబ్ జామున్ చేసింది.
The next day.
Hello guys, ఇది నెక్స్ట్ డే అండి. సో ఈరోజు ఎండ వచ్చి వర్షం అయితే వచ్చేసింది. మీ ఊర్లో ఎలా ఉందో నాకైతే తెలియదు. ఇప్పుడైతే టీ పెట్టారండి మమ్మీ తాగడానికి. కొంచెం రస్కులు అవి ఉంటే బాగుంటుంది కదండి దాంట్లో. సో మా పనమ్మాయి గురించి మేము గిన్నెలు ఇక్కడ పెట్టేస్తామండి. తను వచ్చి ఇక్కడ నుంచి క్లీన్ చేసి వెళ్ళిపోతుంది అన్నమాట. ఒకసారి బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను. మొత్తం అంతా క్లీన్గా ఉందండి. వర్షం అయితే మధ్యాహ్నం ఫుల్గా పడిందండి. ఎలా అంటే అలా 12 ఆ టైంకి అండి, ఎలా అంటే అలా పడింది అన్నమాట. మీ ఊర్లో పడిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకసారి బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తున్నాను. సో బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తున్నాను గైస్. ఇల్లంతా క్లీన్ చేసి వెళ్ళిపోయిందండి, తనైతే తుడిచేసింది. సో 12 o'clockకి వచ్చింది కాబట్టి వర్షం కొంచెం మాకు <laughs> ఇల్లు దగ్గర క్లీన్ అయ్యిందండి. లేకపోతే చెత్త చెత్త కింద ఉంటుంది మొత్తం అంతా. చాలా ఇదిగా ఉందండి వర్షం అంటే టైం లేదండి. ఇంకా బట్టలు కూడా తడిచిపోతున్నాయి. ఏదైనా పనిలో నమాజ్లో ఎక్కడైనా ఉంటే మాత్రం బట్టలు కూడా తడిచిపోతున్నాయి. సో గాయస్ ఇప్పుడైతేనండి 5 o'clock అవుతుంది గాయస్. వాటర్ వచ్చేస్తుంది, మోటార్ వేసేయాలి. వాషింగ్ మిషన్లో కొన్ని బట్టలు ఉన్నాయి, ఈ టైంలో ఉతికేస్తున్నానండి. మార్నింగ్ నేను 6 ఆ టైంకి వేసేస్తున్నాను అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఉతికేసి మిషన్లో పెట్టేసామనుకో 6కి మార్నింగ్ వేసి వేసేసిన ఎండలో కొంచెం ఆరిపోతున్నాయండి. వాషింగ్ మిషనే కాబట్టి భయం లేదు, ఇంకా కొంచెం డ్రై అయిపోతాయి కాబట్టి. సో నేనైతే ఇప్పుడు మమ్మీ బజ్జీ చేస్తానన్నారండి. ఇంట్లో అట్టికాయలు అయిపోయినాయి, అట్టికాయలే కదంటే అంటారు. సో నేనైతే మార్కెట్కి వెళ్తున్నాను, మాకు దగ్గరలోనండి, వీడియోలో చూపిస్తాను నేను. సో మార్కెట్కి వెళ్ళి అట్టికాయలు అయితే తీసుకుని వస్తాను గైస్. యాక్చువల్గా రస్కులు అనుకున్నాము, కానీ మా సిస్టర్ అటికాయలు తేండి బజ్జీలు వేసుకుని తిందామంటుంది. సో టీలోకి ఇప్పుడైతే 5 అవుతుంది కాబట్టి అటికాయలు తేవడానికి వెళ్తున్నా మార్కెట్. సో గాయస్ మా ఇంటి దగ్గర నుంచి మాకు దగ్గరలోనే పడుతుందండి షాప్స్ అన్నీ, చాలా దూరం వెళ్ళక్కర్లేదు నేను. సో నడుచుకుంటూ వెళ్ళిపోయేలాగా తెచ్చేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపిస్తున్నాను. సో ఇదంతా మా వే అండి వెళ్ళేది. యాక్చువల్గా మా హెల్పర్ అయితే తను తెచ్చేస్తుందండి ఏమైనా కావాలంటే, కానీ గమ్మునొచ్చి వెళ్ళిపోయింది. వర్షం పడుతుంది కాబట్టి టైం సెట్ అవ్వట్లేదని గమ్మునొచ్చి వెళ్ళిపోతుందండి. ఇది కిరాణా షాప్ అన్నమాట.
సో ఇదంతా మార్కెట్ ఇలా ఉంటుందండి. మనకి ఏమైనా కావాలంటే ఇక్కడికక్కడ తెచ్చేసుకోవచ్చు. చూసారు కదా. సో కాయగూరల షాప్ అయితే ఇక్కడే ఉంటుందండి మాకు దగ్గరలోనే. సో గాయస్, ఇదైతే మా ఇంటి ఫ్రంట్ అండి. మొత్తం ఫ్రంట్ ఇలా ఉంటుందండి. సో ఇదంతా మా ఏరియా. సో ఎండ చూసారా, ఇప్పుడైతే ఇలా ఉంది. మళ్ళీ ఓ 5 మినిట్స్లో ఎండ మొత్తం తగ్గిపోతుందండి. సో ఇప్పుడైతే మోటార్ వేసేస్తున్నానండి.
సో గాయస్, నేను మోటార్ వేసి వచ్చేసరికి మమ్మీ అయితే అరటికాయని ఇలా పీసెస్ కింద అయితే కట్ చేసేసుకున్నారండి, రెడీ చేసేసుకున్నారు. నా హెల్ప్ ఏం అక్కర్లేదన్నారు, ఆవిడే ప్రిపేర్ చేశారండి. అయినా నాకు అంత సీన్ లేదండి, నాకు అసలు ఏమి వంటలు ఇలాంటివి ఏం రావండి. తిని పెట్టమంటే బాగా తిని పెడతాను అనమాట. సో మమ్మీ అయితే స్టార్ట్ చేశారు.
సో గైస్, నేనైతే మమ్మీతో పాటు కిచెన్లోకి వచ్చానండి. నా హెల్ప్ ఏం తీసుకోవట్లేదు పాపం, అంటే చాలా పనులు చేసేస్తున్నాను అనుకుంటున్నారు మా అమ్మగారు. నేను చేసేది ఏం లేదండి పాపం, నా హెల్ప్ మాత్రం తీసుకోవట్లేదు. ఒకసారి వీడియోలో కనిపించవచ్చు కదా మమ్మ, వీడియోలో రా, ఇట్రా, మా మమ్మీని చూపిస్తానండి. పాపం వర్క్ వర్క్, ఈ ఎండకి కొంచెం గాలి కూడా లేదండి. చెమటలు అయితే ఎలా పడుతున్నాయంటే గైస్, కొంచెం నడిచామో లేదో ఇదిగోండి చెమటలు చెమటలు చెమటలు, ఇంకా చెమటలు ఎక్కువైపోతున్నాయండి మనకి. సో మా మమ్మీకి చూపిస్తానండి. వర్క్ వర్క్ లేడీ అయిపోయారు మా మమ్మీ. సో ఆవిడే వర్క్ చేసేసుకుంటున్నారు పాపం. బజ్జీలు అవి వేస్తున్నారు మా గురించి అని. అటిక బజ్జా, అటికాయలు తీసుకుని వచ్చానండి. అంటే రసగులు ఏమైనా తెచ్చుకుందాం అనుకున్నాం కానీ అటికాయలు బజ్జీలు వేసుకుని తినేస్తాం అనమాట.
సో గాయస్, బజ్జీస్ అయితే రెడీ అయిపోయినాయండి. కరకరలాడుతూ సూపర్గా ఉన్నాయన్నమాట. నేనైతే లాగించేసాను గాయస్. సో మమ్మీ అయితే వంటల్లో అయితే A1 అండి మా మమ్మీ.
సో మమ్మీ చూసారు కదండి, అరటికాయ బజ్జీ చేశారు. కెచప్ కూడా పెట్టేసుకున్నామండి, టమాటో కెచప్. సో దాంట్లో మేము యాడ్ చేసుకుని తినేస్తాను. నేను ఎక్కువ కెచప్ ఎక్కువ తినండి, మా సిస్టర్ ఎక్కువ యూజ్ చేస్తుంది. సౌండ్ చూసారా, బాగా కరకరలాడుతుంది. నాకు కొంచెం క్లారిటీ క్లీన్గా లేదండి, ఎందుకంటే బయట మళ్ళీ మబ్బులా వచ్చేసిందండి గైస్, దాని గురించి అని. కానీ బజ్జీ మాత్రం సూపర్ వేసారండి మమ్మీ, చాలా బాగుందండి కదా,
చాలా బాగుంది, టేస్టీ.
మా మమ్మీ ఎక్స్పర్ట్ అండి వంటలు చేయడంలో, అయితే చాలా బాగా చేస్తారు. మా చెల్లి నవ్వుతుందండి, ఎందుకంటే నాకు రాదు కాబట్టి వంట చేయడం. మా మమ్మీ మా సిస్టర్ అయితే బాగా చేస్తారు. So thank you mummy.
Thank you mom. Okay, mom.
దీని తర్వాత వేడివేడిగా టీ లాగించేస్తాం ఇంకా. సో గైస్, ఇది నా వ్లాగ్ నచ్చినట్లయితే like, share and subscribe. Mini మినీగానే పెడుతున్నానండి వ్లాగ్స్, అంటే ఓ లెంత్ ఎక్కువ పెట్టట్లేదండి. సో నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.